Vemulawada పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు మాతృశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు 50 పడకల ఆసుపత్రి ప్రారంభించి శుక్రవారం ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పలు రకాల ఆరోగ్య సమస్యలతో సుమారు 200 మంది హెల్త్ క్యాంపుకు తరలివచ్చి గుండె, ఊపిరితిత్తులు, జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన ఈసీజీ, 2D ఈకోలతో పాటు బీపీ, షుగర్ వంటి సుమారు 6,000 విలువ చేసే వైద్య పరీక్షలను ఉచితంగా చేయించుకున్నారు. ఈ సందర్భంగా మాతృశ్రీ ఆసుపత్రి వైద్యులు చీకోటి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందని, రాబోయే రోజుల్లో మరిన్ని వైద్య సేవలు అందించేందుకు తమ ఆసుపత్రి సిద్ధంగా ఉందని, vemulawada పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు పూర్తి స్థాయి వైద్య పరికరాలతో కూడిన మెరుగైన వైద్య సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
15 రోజులకు లేదు, 3 రోజులకే
ఉంది. షుగర్ ఎక్కువ ఉంది. షుగర్ ఉందా మీకు?
లేదు సార్.
ఇంకా ఛాతీలో వస్తుందా?
నొప్పి వస్తుంది Sir, chest.
Sugar ఎక్కువ వస్తుందండి. ఎందుకు? మొత్తం బయటికి వస్తుంది. దడదడ ఉండి ఇంకేమవుతుంది? నూతనంగా ప్రారంభించుకోబడిన మాతృశ్రీ హాస్పిటల్ నూతన భవనంలోకి ఈరోజు శుక్రవారం నాడు వైద్య సేవలు విస్తరించినాము. ఈ వైద్య సేవలో మొదటి రోజు మా వంతు కృషిగా ఫ్రీ క్యాంప్, ఫ్రీ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినాము. ఈ మెగా వైద్య శిబిరం నందు general medicine doctor Chikoti Santosh Kumar గారు, doctor cardiologist doctor Anish Pabba గారు, ఆర్థోపెడిక్ డాక్టర్ ప్రవీణ్ వర్మ గారు వాళ్ళ వైద్య సేవలు అందించినారు. ఈ వైద్య సేవల్లో మినిమం సుమారుగా 100 మంది వచ్చినారు. ఈ వైద్య సేవల్లో ఉచితంగా షుగర్ టెస్ట్, బీపీ, ఈసీజీ మరియు 2D echo టెస్టులు చేయించినాము. అవసరం ఉన్న వారికి ఎక్స్రే చేసి వారికి డిస్కౌంట్లో కూడా సేవలు అందించినాము. ఇందుకు సహకరించిన అందరికీ మా ధన్యవాదములు. ముఖ్యంగా city cable వారికి మా ధన్యవాదాలు.